Hi friends, today recipe meal maker చుక్కకూర కర్రీ. ముందుగా వేడి నీళ్ళలో మీల్ మేకర్ వేసి గట్టిగా పిండి పక్కన ఉంచుకోవాలన్నమాట. చుక్కకూరని బాగా వాష్ చేసుకుని గిన్నెలో ఉడకబెట్టుకోవాలన్నమాట, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి వేసి. తర్వాత కడాయి తీసుకుని కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకుని మగ్గించుకోవాలన్నమాట. ఆకుకూరని మెదుపుకొని పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు మగ్గనిచ్చిన తర్వాత దానిలో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకుని ఫ్రై ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం వేడి నీళ్ళు వేసిన మీల్ మేకర్ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. దానికి ఉప్పు కారాలు బాగా పట్టిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఆ వాటర్ మొత్తం దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. అంతే, మన చుక్కకూర meal maker curry ready. Simple and tasty. Let's go, let's try it.